గుంటూరులోని హిందూ ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన ఛాయాచిత్రాలను ప్రదర్శించారు. ఈ ఛాయాచిత్ర ప్రదర్శన కోసం జిల్లాలోని పలు పాఠశాల విద్యార్థులు ఎగ్జిబిషన్ సెంటర్కి చేరుకొని వాటిని తిలకించారు. డాక్టర్ వజ్రనాభ్ నటరాజ మహర్షి కొల్లేరుకు చెందిన పలు రకాల విదేశీ జాతుల పక్షులను, వాటి భావాలను తన కెమెరాలో బంధించి ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. ఒక్కొక్కటి ఆ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసిన ఒక్కొక్క ఛాయాచిత్రం గురించి మహర్షి ఏం చెప్తున్నారో మనం
వెతుక్కుంటూ వస్తాయి. టోటల్గా 15 స్పీషీస్ ఉంటాయి. కానీ మన దగ్గర నేను క్యాప్చర్ చేయడానికి వెళ్ళినప్పుడు 3 species I have captured. Pelican, heron, తర్వాత పెయింటెడ్ స్టాక్స్. సో మామూలుగా ఏంటంటే మనం మనుషుల్ని షూట్ చేయడం చాలా ఈజీ. బట్ ఇవేంటంటే మనం వాటిని అబ్జర్వ్ చేసి, నేను ఫస్ట్ 2 టూర్స్ వెళ్ళి ఫస్ట్ అబ్జర్వ్ చేశాను యాక్చువల్గా రెక్కి అంటే ఆ బర్డ్స్ మూడ్స్ ఏంటి అంటే it took 5 hours అంటే వెయిట్ చేయాలన్నమాట. మీరు చూస్తే మనలాగే ఎమోషన్స్ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ ఫోటో ఒక్కొక్క బర్డ్ ఒక్కొక్క ఎమోషన్ ఇస్తుంది కరెక్ట్ చూస్తే. తర్వాత ఏంటి వాటర్ అంటే యాక్చువల్గా ఏంటంటే మనకి యూనివర్సల్ ఎనర్జీ, కాస్మిక్ ఎనర్జీ అనేది రిసీవర్ శక్తి ఒక వాటర్కి ఎక్కువ ఉంటుంది, తర్వాత ఎర్త్. సో ఏంటంటే దీని రిఫ్లెక్షన్ కరెక్ట్గా నేను 10:30 ఆ టైంలో షూట్ చేశాను నేను. ఒక ఫిమేల్ బండి ప్రపోజ్ చేయడానికి పుల్లలు తీసుకుని వస్తుంది కదా, నాకు వావ్ అనిపించింది. ఆ ప్రపోజ్ చేసిన తర్వాత ఆ అమ్మాయి ఫిమేల్ బర్డ్ ఎట్లా యాక్సెప్టెన్స్ ఇస్తుంది తెలుసా? వెళ్ళి గూడు రెడీ చేసుకుంటుంది. That is the mobile.
ఒక చెట్టు పోయిందనుకోండి, దాని మీద ఆవాసాలు అనేటువంటి పక్షులన్నీ పోతాయి. అలాగే పండ్లు పోతాయి, రకరకాలు పోతాయి. ఇప్పుడు కోతులు ఉన్నాయి, బయట ఉండేటువంటి చెట్లన్నీ ఉండే అడవుల్లో చెట్లు కొట్టేస్తారు, బతకడానికి తిండి లేక కోతులన్నీ మన మీదకి వస్తున్నాయి. మనం పాడు కోతులు మనల్ని చంపుతున్నాయి అనుకుంటున్నాం, కానీ నిజానికి అక్కడ వాటి ఆహారాన్ని తీసేయటం వల్ల అవి ఇక్కడికి వచ్చినాయి. అక్కడ ఆహారం ఉన్నంత వరకు, చెట్లు చేమలు ఉన్నంత వరకు, చింతకాయలు, జామకాయలు రకరకాలు ఉంటాయి. అడవుల్లో ఉన్నప్పుడు తీసుకెళ్ళి అడవుల్లో వదిలిపెడుతున్నారు కోతులను తీసుకెళ్ళి, కానీ అడవుల నుంచి మళ్ళీ వెనక్కి వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయంటే ఎందుకు వస్తున్నాయి అంటే ఆహారం లేనందువల్ల వచ్చేటువంటి సమస్య. సో కాబట్టి అలాంటిది మనం రక్షించుకోవాల్సినటువంటి అవసరం మనకు ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా ఒక నెక్స్ట్ జనరేషన్ కాబట్టి మా చేతైనంత మేము చేస్తున్నాము, మీ చేతైనంత మీరు చేయాలి. అందుకనే కళాకారుడు ఒక బొమ్మను చూపిస్తే, ఒక పక్షి బొమ్మ కనిపిస్తే దానిని అలా చూస్తూ ఇంకొక పక్షి ప్రత్యక్షంగా కనిపించినప్పుడు మీరు దాన్ని అనుసంధానం చేయగలుగుతారు. అందులోని భావాలను ఒకరు చిత్రీకరిస్తారు కెమెరా ద్వారా, ఇంకో ఇలాంటి ఆర్టిస్టులు పలికిస్తారు. ఒక బొమ్మలాగా వేస్తే ఒక కన్నీరు పెట్టుకునేటువంటి ఒక పక్షి, ఒక జంతువు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బులాడేటువంటివి, బుజ్జి బుజ్జి పిల్లల్ని పెంచుకునేటువంటివి, ఇవన్నీ కూడా ఇన్ని కళలు ఉన్నప్పుడే మన జీవితం కళాత్మకంగా రసాత్మకంగా ఉంటుంది. ఇవేవి లేవనుకోండి నిర్జీవం అయిపోతాం మనం.
యాక్చువల్గా నేను ఈ రిఫ్లెక్షన్ ప్రాపర్గా రావాలంటే యాక్చువల్గా దీన్ని హైలైట్ చేసుకోవాలి, దీన్ని డల్ చేసుకోవాలి. ఇది ఎడిట్లో చేయలేదు, అపర్చర్ బ్యాలెన్స్ చేసుకుని షట్టర్ స్పీడ్తో చేశాను అనమాట. ఇది కరెక్ట్గా ఏంటంటే అలా తన్నుకుంటూ తన్నుకుంటూ అలా వెళ్తుందన్నమాట. ఒక బర్డ్ని మనం ఒక ఎగరడానికి ముందు క్యాప్చర్ చేయడం వేరే, ఎగిరిన తర్వాత ఎగిరి ఎగిరి మళ్ళీ ల్యాండ్ చేయడం వేరే. ఇది తన్నుకుంటూ తన్నుకుంటూ అట్లా వాకింగ్లా వెళ్తుంది అనమాట, ర్యాష్గా, అంటే ఒక ఫెరోషియస్గా. ఆ మూమెంట్ నేను క్యాప్చర్ చేశాను. ఆన్ the same time అది తన్నుకుంటూ పోవడం వేరే, ఆ వింగ్స్ను కూడా ఓపెన్ చేస్తుంది. It is enjoying its ride.
ఎంతసేపు పట్టింది? ఎంత టైం తీసుకున్నారు?
4 గంటలు.
4 అవర్స్, 4 గంటలు పట్టింది.
2 డేస్ మాత్రం రెక్కీ చేశాను నేను, వెళ్ళి ఫస్ట్ అబ్జర్వ్ చేశాను.
ఒక ఫోటో తీయాలంటే ఎంతసేపు పట్టింది సార్ మామూలుగా?
ఇది 4 అవర్స్.
ఓకే.
ఈ మొత్తం ఒక 4 ట్రిప్స్ తర్వాత తీసిన ఫొటోస్.
ముందుగా లొకేషన్
వెళ్ళి రెక్కీ చేసి నేను కొల్లేరు, ఆ బర్డ్స్ ఎన్ని ఉన్నాయి ఏంటి, వాళ్ళ ఎమోషన్స్ ఏంటి. ఎందుకంటే 9:30 9 o'clock తర్వాత ఈవినింగ్ 4 దాకా మనం షూట్ చేయలేము, ఎండ వల్ల రావు ఫొటోస్.
ఏ సమయంలో వస్తుంది?
మార్నింగ్ వింటర్ అయితే 6:20, 6:30 నుంచి 9, 9:30 దాకా చేయొచ్చు. అలా ఈవినింగ్ 4 to 6.
ఈ వీటన్నిటికీ ప్రభుత్వం ఏమైనా మిమ్మల్ని గుర్తించి
ఎస్, ప్రభుత్వం దీన్ని స్పాన్సర్ చేసింది మన AP State Creativity Culture Commission, Andhra Pradesh వాళ్ళు. సో అలాగే కళాపీఠం, తర్వాత ఇంటాక్ వీళ్ళు సపోర్ట్ ఉంది.
ఏంటి మీ అంబిషన్ సార్ భవిష్యత్తులో? ఏంటి మీ ఏం కోరుకుంటున్నారు?
అంటే ఏ రకంగా అంబిషన్ అంటే ఆర్టిస్ట్గానా లేకపోతే
అంటే ఆర్టిస్ట్గా ఎన్ని చేశారు, ఏంటి నాకేంటి ప్రభుత్వం నుంచి కానీ ప్రజల నుంచి వచ్చిన గుర్తింపు ఏంటి, ఏమనుకుంటారు?
అంటే ఒకటి సార్, నేను ఏదో గుర్తింపు వస్తుందని కాదు, నేను చేయాల్సిన పని కరెక్ట్గా చేసి ఓ జనరేషన్కి ఇన్స్పిరేషన్ ఉంది, నా ఎనర్జీస్ని, నా యొక్క ఇంటలెక్చువాలిటీ, నా కళని వాళ్ళకి అందించాలని అంతకుమించి I'm not expecting. ఒకవేళ గవర్నమెంట్ ఇంకా సపోర్ట్ చేస్తే కనుక I'm ready to utilize the skills for the generations.